నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
వెంకటేశ్వరరావు గారు ప్రారంభం చేశారు. క్లాప్స్. 4 బ్యాట్స్ ఉన్నా ఇప్పుడు ఆడతారు. సార్ రండి మేడం, ఆ కోర్టుకి వెళ్ళండి. సుబ్బారావు సార్ మీరు.
మీ స్కూలేగా.
రేపు ఫైనల్.
Abhilash 10th class, Madan Palem team పరిచయం చేసుకుంటా ఉన్నారు. శివయ్య గారు.
సెకండ్ మ్యాచ్ కి ప్లేయర్స్ కి all the best.
మీ అమ్మ చేపలు తెచ్చుకున్నా, నాన్న చేపలు తెచ్చుకుంటే
4-3.
దేవుడు అయిపోయింది కూర. రోజు బాధ్యత అది పెట్టే ఫోటో పెట్టాను. మరి అన్నం లేపేశారు నన్ను. వ్యాపారం
Service take players. Next team Yashod and party. Yashod. Both team captains come here. Come for toss. Toss చేయవలసిందిగా డైరెక్టర్ గారిని కోరుతున్నాం. అది పైకి స్పిన్ చేస్తే సార్ ఆ వైట్ ఎవరికైతే వెళ్తుందో వాళ్ళు గెలిచినట్టు. స్పిన్ చేయండి. Okay, you won the toss. You choose. Service take. Service take.
14-7.
నేను చదవలేదు సార్, చదివి చెప్తా.
15-7.
చూసి
విద్యా సంస్థల కరస్పాండెంట్.
అదే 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 ఏదో నేను ఉంది ప్రెస్ మీట్ ఉందన్నారు, నేను చదవలా, చూస్తా.
8-15.
ఆహ్వానిస్తున్నాం. Welcome sir. Give claps నాన్న ఎవ్రీవన్. సార్ కాక్తో టాసింగ్. ఇట్లా వేసేస్తే ఎవరి వైపు వైట్ వస్తుందో వాళ్ళు గెలిచినట్టు టాస్. టాస్ వేస్తున్నారు కాక్తో toss. Okay, choice. Toss won by Dinakar and Shalom. You want service or court? Service. Okay, court ఏదే బాబు.
Okay. 4-2. 5-2. Satvik and team.
Shalom ఇట్రా. ఓకే, ఆపోజిట్ కొట్టా service. 1-0. Okay, 2-0. 2-0. Okay, point Satvik and team. 1-2.
Point to Satvik, 2 all.
Point Abhiram. 1 all. Start. Point Abhiram. 2-1.
Okay, 2 all.
ఇప్పుడు అప్పుడులే, ఇప్పుడు నా ఒకప్పుడులే.
3-2.
ఏమయ్యా, 50,000 1,00,000 రూపాయల ఫోన్కి తేడా ఉందా?
కాదండి, ఒకప్పుడు టాప్ నేను ఒప్పుకున్నా. ఈయనతో వాడే, ఎందుకు మళ్ళీ మనోడు ఫోనే వాడింది నేను.
3 all.
National కూడా వెళ్ళాడండి. ఇలాంటి ప్లేయర్స్ మనం ఎంకరేజ్ చేయాలి.